ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు అండగా BRS పార్టీ నిలుస్తుందని ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తెలిపారు. గోదావరిఖని బస్టాండ్ అడ్డా వద్ద ఆటో యూనియన్ జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం Ramagundam MLA Korukanti Chander, BRS MP అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ నల్ల బ్యాడ్జీలతో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం వల్ల ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు జరుగుతున్న నష్టంపై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఈశ్వర్ మాట్లాడుతూ పోరాటం చేయకుండా ప్రభుత్వాలు స్పందించవని, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఫ్రీ బస్ కారణంగా ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు జరుగుతున్న నష్టాన్ని పూడ్చేలా ఉద్యమానికి సిద్ధం కావాలని సూచించారు. మీకు అండగా తాను కోరుకంటి చందర్, BRS పార్టీ ఉంటుందని భరోసా ఇచ్చారు. గోదావరిఖనిలో మొదలైన పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించాలని, అప్పుడే ప్రభుత్వంలో చలనం వస్తుందని అన్నారు. ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు ఫ్రీ బస్ కారణంగా జరుగుతున్న నష్టాన్ని పూరించడానికి ప్రతి నెల 12,000 రూపాయలు జీవన భృతి కింద ఇవ్వాలని ఆటో డ్రైవర్లు కోరడం సమంజసంగానే ఉందని, అలాగే రైతు బీమా మాదిరిగా ఆటో బీమా కల్పించాలని, ఆటో వాళ్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆటో సంఘం జేఏసీ నాయకులు పెట్టిన డిమాండును కొప్పుల ఈశ్వర్ సమర్థించారు.
BRS పార్టీ పక్షాన మీకు మద్దతు తెలిపేటువంటి విషయంలో మాకు కూడా సంపూర్ణమైన అవగాహన ఉండాలనే ఉద్దేశంతో రవికుమార్ ద్వారా మొత్తం విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఎప్పుడైనా ఒక సమస్య వచ్చినప్పుడు అది మనం ప్రభుత్వ దృష్టికి ఏదో మామూలు స్థాయిలో తీసుకెళ్తే స్పందించేటువంటి అవకాశం ఉండదు. ఒక ఉద్యమ రూపం దాల్స్తే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు చెప్పిన దాని ప్రకారం 7,50,000 మంది ఆటో డ్రైవర్ సోదరులకు సంబంధించినటువంటి ఆవేదన ఈ ప్రభుత్వానికి వినబడాలంటే అది గట్టిగానే చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మనకు మనమే మరి చర్చించుకుంటేనో, బాధపడితేనో, మనలో మనము ఇబ్బంది పడితేనో ప్రభుత్వానికి చెవులు వినబడవు, వాళ్ళు మన దిక్కు చూడరు. నిజంగానే సమస్య లేదా అంటే చాలా సీరియస్గా ఉన్నది. ఎందుకున్నది? ఇన్ని రోజులు రానటువంటి కొత్త సమస్య ఇప్పుడే ఎందుకు వచ్చింది అన్నప్పుడు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల మరి ఆ ఎఫెక్ట్ ఎవరికి పడుతుంది అనేటువంటి అనాలోచితంగా, ఆలోచన లేకుండా ఒక నిర్ణయం తీసుకునే ముందు మరి మంచి చెడ్డలు ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనేమో మరి ఇటువంటి రిఫ్లెక్షన్స్ మనకు ఉండేటి కాదు. చీమ కుట్టినట్టు కూడా లేదు. అసలు ఇటువంటి పరిస్థితి గత 10 సంవత్సరాల్లో మనం ఎప్పుడైనా చూసినామా? ఏదైనా సమస్య వస్తే కూడా ప్రభుత్వం స్పందించే పద్ధతి వేరే ఉండే.
మీతో పాటు పంటలు ఎండిపోయినటువంటి రైతులు కూడా 225 మంది రైతులు చనిపోయారు. అయినా ఈ ప్రభుత్వానికి పట్టి లేదు. ఒక్క రైతు కుటుంబాన్ని కూడా ఒక మంత్రి కానీ లేదంటే ముఖ్యమంత్రి కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ పోయి పలకరించినటువంటి పాపాన పోలేదు. ఒక ఆటో డ్రైవర్లు కూడా 48 మంది చనిపోతే వాళ్ళని వెళ్ళి ఆ కుటుంబాన్ని పలకరించి పరామర్శించి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి ప్రభుత్వం ఉన్నది మిమ్మల్ని ఆదుకుంటామని కూడా ఎక్కడ చెప్పలేదు.